ఏంటి అవి నాన్న? నాన్న ఏంటి అవి? ఏంటి అవి? ఏంటి అవి? రచ్చ అడుగు అడుగు. ఈరోజు మా పిల్లల కోసము మ్యాగీ చేస్తున్నాం. మ్యాగీకి కావాల్సిన పదార్థాలు: ఎర్రగడ్డలు, 2 టమోటా, పచ్చిమిర్చి, కడాయి కావాల. కడాయి ముందుగా స్టవ్ మీద పెట్టుకొని, స్టవ్ అంటించుకొని, పెనం వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 10 ప్యాకెట్లు కట్ చేస్తే ఇవి అయినాయి. 10 ప్యాకెట్లు కట్ చేసినాము. ఎన్ని కొన్ని ఉన్నాయి చూడండి. ఒక్కొక్క ప్యాకెట్ 5 రూపీస్ అంట. చాలా దారుణం. మసాలా అంతా బౌల్లోకి వేసుకోవాలి ముందుగానే కట్ చేసి. మా జగన్ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాడు. ఆయిల్ పెనం వేడెక్కాక ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. బాబాయ్ వచ్చినాడు, బాబాయ్ వాయిస్ రాదు. బాబాయ్ మాట్లాడతాడు అప్పుడు తీసి. అవునరా, ఈడన్న ముక్కొత్తం పూజ చేస్తాను. డోరేండి. అచ్చా.
అంత అక్కడ పోయి.
ఈవినింగ్ టైం ఏందో ఒకటి తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే మ్యాగీ చేస్తాను.